అందరికీ నమస్కారం. SriSaraTv YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ ఛానల్లో మీరాబాయి గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ. మీరాబాయి గారి జీవితాన్ని గురించి తెలుసుకుందాం. ఎందుకు ఆమె కృష్ణుడిపై అంత అపారమైన ప్రేమను చూపిందో చూద్దాం. చిన్ననాటి జీవితంలో మీరాబాయి పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో రాజస్థాన్లోని కుద్గి గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుండి ఆమె మనసు కృష్ణుడి వైపు ఆకర్షితమైంది. ఒకసారి చిన్నప్పుడు కృష్ణుడి విగ్రహాన్ని చూసి ఆయననే తన జీవిత భాగస్వామి అని భావించారు. అప్పటి నుండి ఆమె జీవితం అంతా కృష్ణుడికి అంకితం అయిపోయింది. తర్వాత ఆమె చిత్తూరు రాజ్ కుమార్ భోజరాజ్ను వివాహం చేసుకున్నారు. కానీ మీరాబాయి భౌతిక బంధాల కన్నా ఆత్మీయ బంధాన్ని కోరుకున్నారు. ఆమెకు కృష్ణుడు మాత్రమే ప్రియుడు, భర్త, పరమేశ్వరుడు. దీంతో అత్తింటి వారు, రాజకుటుంబం, సమాజం కూడా ఆమెకు వ్యతిరేకమయ్యారు. విషం తాగమని కూడా ప్రయత్నించారు. కానీ కృష్ణుడి కటాక్షం వల్ల ఆమెకి ఏది హాని చేయలేకపోయింది. మీరాబాయి భక్తి మార్గాన్ని ఎంచుకున్నారు. ఆమె రాసిన పదాలు, భజనలు నేటికి కోట్లాది హృదయాలను తాకుతాయి. ఆమె కీర్తనలు కేవలం పాటలే పాటలు కాదు, హృదయంతో కృష్ణుడితో మాట్లాడిన సంభాషణలు. మీరాబాయి భక్తి మార్గాన్ని ఎంచుకున్నారు. ఆమె రాసిన పదాలు, భజనలు నేటికి కోట్లాది హృదయాలను తాకుతాయి. ఆమె కీర్తనలు కేవలం పాటలు కాదు, హృదయంతో కృష్ణుడితో మాట్లాడిన సంభాషణలు. ఆమె భక్తి నిర్బంధాలు, అవమానాలు, ప్రతిబంధకాలను అధిగమించి ఒక స్త్రీ ఏ స్థాయికి చేరగల చేరగలదో చూపించింది. జీవితాంతం మీరాబాయి కృష్ణుడి భక్తిలోనే మునిగిపోయారు. చివరికి ఆమె ద్వారకకు వెళ్ళి కృష్ణుడి విగ్రహంలో లీనమైపోయారు అని చెప్తారు. అంటే ఆమె నిజంగానే తన ప్రియుడైన కృష్ణుడితో ఏకమైపోయారు. మీరాబాయి కళ్ళల్లో కృష్ణుడు కేవలం దేవుడు కాదు, ఆమెకు ఆయన భర్త, స్నేహితుడు, ప్రియుడు, జీవితం అని. ఆమె భక్తి లోబంధనలు మించి ఆత్మ పరమాత్మల మధ్య ఉన్న శాశ్వత ప్రేమకు ప్రతీక. అందుకే స్నేహితులారా, మీరాబాయి కథ మనకు చెప్తుంది, నిజమైన ప్రేమ అంటే స్వార్థరహితమైన భక్తి. ఆమె జీవితం నేటికి భక్తుల హృదయాల్లో వెలుగుతుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.